సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రామవరం గ్రామ పరిధిలోని బంగారిలొద్ది తండా గిరిజనులు తమ తాగునీటి సమస్యలు పరిష్కరించాలని రోడ్డెక్కారు. పదిహేను రోజులకు ఒకసారి కూడా నీటి సరఫరా చేయటం లేదని, మిషన్ భగీరథ నీటి జాడే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్పంచ్కు పలుమార్లు తమ నీటి సమస్య గురించి చెప్పినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీరి సమస్య తెలుసుకున్న అక్కన్నపేట జెడ్పీటీసీ ముఖ్యమంగా గిరిజనులతో మాట్లాడి నీటి సమస్యను వారం రోజుల్లోగా పరిష్కరిస్తామని చెప్పటంతో గిరిజనులు ఆందోళన విరమించుకున్నారు.
ప్రజలకు ట్యాంకర్ల ద్వారా దాడి పాణి మన సార్ ట్యాంకర్ల ద్వారా బోర్ మరా పూంచి పూంచినా આપણે કાંઈ બોર డేర్ అవకాశం మిషన్ భగీరథ పైప్ లైన్ ఆయా మంచి కాబట్టి આપણે బోర్ డేర్ అవకాశం చిని ఈ పైప్ లైన్ ఆజ్ కరజల్కి మాత్రం కంపల్సరీ దాడి ట్యాంకర్ అవదు. కొంచెం తీర్మానం కరన్ కానుకోని లేకుంటే దాడి టానే మాయచు అయికొంత ట్యాంకర్ దాడి సంతకం పాతి మరాతానే అని కానుకొని ఈ కరకన్ కేచ अब कायम આપણે యూఓపీఆర్డీ కార్యదర్శి దోయి కాయం మేలి ఇంతకు ముందు మారిచు తమ చాలోకన గ్రామ పంచాయతీ సగత ఓర్ ఎవడి ఆరేచ బాతే కడతాను తమ దాడి ట్యాంకర్ ఆవచ ఒకవేళ నా ఆయన చేవుందాడ తమ ఆవదన సంతకం కంపల్సరీ
एक दाड़ा दी दाड़ा संतकం మరాలు జారు.
ఆహాను మారో మొత్తం.
మేడం తూ కరోనా సమస్య
తమ్రే మాట స్వాతి.
మేడం, థామ థామ మేడం, ఒక చిన్న మాట. మేము దాదాపు మన వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్ మేము భాస్కర్ మేము మాట్లాడినాం. గ్రామ పంచాయతీలో పోయి మాట్లాడితే సర్పంచ్ ఏమంటున్నా అంటే, నీళ్ళు ఎట్లా తాగుతాం మేము? నిన్న ఫస్ట్ ట్యాంకర్ వచ్చిన రోజే నేను చెప్పిన, నీళ్ళు వాటర్ స్మెల్ వస్తున్నాయి అన్న, వద్దకి వాపస్ తీసుకోవాలి.
అయ్యో ఆకు లెక్క ఉన్నది ఆ నీళ్ళు.
పదిహేను మంది మేము తీసుకుపోయి మన గండిపల్లి రోడ్డుకు బావి ఉన్నది ఇంకోటి మంచినీళ్ళ బావి, అక్కడ నుంచి వాళ్ళు అక్కడ నుంచి పిక్ వచ్చినాం మేము. ఇక్కడ ఇక్కడ వేసినాం. ఓన్లీ ఒక వైర్ను, ఇంకోటి ఏంది భాస్కర్, ఓన్లీ వైర్ను ఒక మన తాడు కట్టడానికి అంటే మాకు సంబంధం లేదా?
అక్కన్నపేట మండలం, సిద్దిపేట జిల్లా. మాకు నీళ్ళతో బాగా అవసరం ఉన్నది సార్. మాకు నీళ్ళు లేవంటే నువ్వు పోయి కేసీఆర్ పోయి హరీశ్రావు పోయి చెప్పు, మాకు ఓటేలే, మీకు నీళ్ళు లేదు ఏం లేదు అని చెప్తాడు సర్పంచ్. మా తండాకు వచ్చి మాట్లాడతలేరు. నువ్వు అక్కడ హరీశ్రావు పోయి మాకు ఓటేలే, మీ తండా వరకు మేము పట్టించుకోమమ్మా, నువ్వు ఎక్కడ పోయి ఫిర్యాదు అవుతావు అక్కడ పోయి ఫిర్యాదు కాపో, మేము నీళ్ళు ఇయ్యము, నువ్వు నేను రాజీనామా కూడా చేయనని అంటాడు. ఆయన నీళ్ళు ఇస్తాడా రాజీనామా చేస్తాడా? నాకు రెండే ముచ్చట చెప్పాలి ఆయన. పదిహేను రోజులకు ఒకసారి వస్తాను, ఆ ట్యాంకర్ నీళ్ళు కూడా సరిపోతలేదు, ఏది వస్తలేదు.
మిషన్ భగీరథ నీళ్ళు వత్తలేవా?
లైన్ ఫెయిల్ అయిపోయింది.
నీళ్ళతో మస్తు గోస అవుతుంది మాకు. కేసీఆర్ పోయి చెప్పువా, హరీశ్రావు పోయి చెప్పువా, నాకు ఓటేయాలి, నేను నీళ్ళు పంపను ఏం పంపను అని అంటాడు. ఆయన నీళ్ళు పంపుతాడా రాజీనామా చేస్తాడా? మేము ఓటు వేయాలని ఎవరికి రుచి చేస్తావో చెప్పు అని అన్నాం మేము. అంటే.